కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగి వాళ్ళ గురించి మాట్లాడక కేసులకు భయపడి దొంగలాగా ఇక్కడెక్కడ తిరుగుతున్నా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. కాబట్టి నువ్వెన్ని ఇటువంటి నీచపు కార్యక్రమాలు చేసినా, ఎటువంటి అబద్ధాలు చెప్పినా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో వసూలు చేసినటువంటి ప్రతి రూపాయిని అది ఏ రకంగా వసూలు చేసినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకి కులాలు చూడకుండా, మతాలు చూడకుండా వాళ్ళ పిల్లల చదువుల కోసం, వాళ్ళు ఉండటానికి కట్టించేటువంటి ఇళ్ల కోసం, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మెడికల్ కాలేజీలు కావచ్చు, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, వీటి అభివృద్ధికే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఎన్నిక జరిగినా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా నాయకుడికి ఆశీస్సులు ఇస్తారు. అటువంటి ఆశీస్సులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై ఎనభై శాతం మంది ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నారు. నీలాంటి చంద్రబాబు లాంటి వెధవలు కావచ్చు, లేకపోతే నీ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ లాంటి పనికిమాలినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీలో ఉన్నటువంటి గల్లీలో ఉన్నటువంటి సిల్లి నాయకులు కావచ్చు, ఎంతమంది అవాకులు చవాకులు పేలినా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని అబద్ధాలు చెప్పినా, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని ఎంత దిగజార్చాలని చెప్పి మీరు చూసినా కూడా రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తానే ఉన్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను చూసి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట మీద నిలబడేటువంటి తత్వాన్ని చూసి, ఆయన చేసినటువంటి పోరాటాలను చూసి ఆయన ఆదర్శంగా తీసుకుని మీరు కనుక పనిచేసినట్లయితే కనీసం బీజేపీ ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా మీ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలనుకుంటే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి మంచి కార్యక్రమాన్ని మీ కేంద్ర ప్రభుత్వం డబ్బులతో చేస్తున్నాం అని చెప్పి మీరు చెప్పాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రజలు మీకు గడ్డి పెట్టి పెట్టి మీకు డిపాజిట్లు లేకుండా మీ పార్టీకి నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చేటువంటి పరిస్థితికి దిగజార్చుకున్నారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి బీజేపీని హెచ్చరిస్తూ, మీరు ఏది పడితే అది మాడితేనో, మీరు ఇక్కడ భయపెడితే భయపడిపోవటానికో ఇక్కడ ఎవడో లేడు. ఇక్కడ ఎక్కడ మేకలో నక్కలు ఇక్కడ లేవు. ఇక్కడ పులి, పులివెందుల పులి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సోనియా గాంధీని ఏకముక్కతో తీసి పక్కన పడేసి ఎన్ని కేసులు పెట్టినా పదహారు నెలలు జైల్లో ఉండి వెనక్కి తగ్గకుండా ముందుకు తప్పించి అడుగు వెనక్కి వేయకుండా సోనియా గాంధీని ఏకముక్కతో తీసి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఉడత ఊపులకి, మీ బెదిరింపులకి ఇక్కడ బెదిరేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలి. మీరు చేసినటువంటి తప్పులకి మీకు దమ్ముంటే మీ వలన మేము ఇక్కడ కష్టపడినా కూడా మీరు పెంచేటువంటి ఛార్జీల వలన ఈ పార్టీకి డిపాజిట్లు పోతున్నాయి. ఈ పార్టీలో ఉండి మేము సర్వనాశనం అయిపోతున్నాం. మీ కేంద్ర ప్రభుత్వాన్ని వెళ్ళి మీ కేంద్ర నాయకత్వాన్ని అడుక్కోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పెడితే మీకు డిపాజిట్లు కూడా రావు. కాబట్టి ఈ తప్పుడు విధానంలో నడిచేటువంటి ఈ బీజేపీ, ఈ టీడీపీ, ఈ రెండింటినీ కూడా ఒక పార్టీ మీద పెట్రోలు, ఒక పార్టీ మీద డీజిల్ పోసి ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు తగలబెట్టారు. మీరు ఎంత రేటు తగ్గించినా మీరు చేసేటువంటి మోసాలు వాళ్ళకి తెలుసు. యాభై అరవై రూపాయలు ఉండాల్సినటువంటి డీజిల్ని వంద రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇవన్నీ కూడా కౌంట్ చేస్తున్నారు. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ రెండు పార్టీలనే మళ్ళీ ప్రజానీకం అదే పెట్రోల్ డీజిల్లో ముంచి మిమ్మల్ని తగలబెట్టి మసి చేస్తారు. మీరు ఎవరూ కూడా పిచ్చి మాటలు మాట్లాడొద్దని చెప్పి. ఇక ఇంకో ఆయన ఉన్నాడు, జనసేన పీకే పవన్ కళ్యాణ్. మొన్న వైజాగ్ వెళ్ళి ఏదో చెప్తాడు. ఆ డయాస్ మీద ఉన్న వాళ్ళు వాళ్ళే షాక్ గురయ్యారు ఈయన చెప్పేటువంటి పిచ్చి మీటింగ్ అని. జగన్మోహన్ రెడ్డి గారికి డెడ్ లైన్ అంట. ఏంట్రా బాబు నువ్వు పెట్టిన డెడ్ లైన్ అంటే వారం రోజులు అఖిలపక్షం ఢిల్లీ తీసుకెళ్లాలంటే అది డెడ్ లైన్ అంట. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు? మీ పనికిమాలిన పార్టీలు ఒక్కొక్కరిని పంపిస్తే నేనే ఫ్లైట్ టికెట్లు పెట్టుకుని తీసుకెళ్ళిపోతా ఢిల్లీ. ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి ఆపాల్సింది ఎవరండి? బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ. వాళ్ళ సంకనాకేది ఎవరండి? పవన్ కళ్యాణ్. అలయన్స్లో ఇద్దరు కలిసి పోటీ చేస్తారు సిగ్గు శరం లేకుండా. అక్కడికి వెళ్ళి ఎవరి గురించి మాట్లాడాలి? అల్టిమేటం ఎవరికి ఇవ్వాలి? బీజేపీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మీతో కలిసి నేను పోటీ చేయనని చెప్పి మోడీ గారికి అల్టిమేటం ఇవ్వాలి. ఇది ప్రైవేటీకరణ చేస్తే ఈ రాష్ట్రంలో మా జన సైనికులు లక్షల మంది ఉన్నారు. నేను పిలిపివ్వగానే నిక్కర్లు వేసుకున్నటువంటి పిల్లలు పది పన్నెండేళ్ల వయసు వాళ్ళందరూ కూడా ఢిల్లీ వచ్చేసి ధర్నా చేస్తాం, అక్కడ మోడీని అటు ఇటు తిరగనివ్వము, మోడీ గారి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పి మోడీ గారికి వార్నింగ్ ఇవ్వాలి. అయ్యకుండా వారం రోజులు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తాడు.
ఎందుకు? మొన్న మీ పార్ట్నర్ వెళ్ళి చంద్రబాబు నాయుడు అమిత్ షా గారిని కలవటానికి అపాయింట్మెంట్ కోసం ట్రై చేసి వచ్చాడు. ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోసం ట్రై చేసి వచ్చాడు. ఇవాళ పని చూసుకోమని చెప్పారు. నువ్వు వెళ్ళొచ్చావు మధ్యలో రెండు మూడు సార్లు మోడీ గారిని అమిత్ షాని కలవాలని, నిన్ను అక్కడ సెకండ్ గ్రేడ్ లీడర్లను కలవమని చెప్పి వాళ్ళతో మాట్లాడుకోమని చెప్పి పంపించారు. నువ్వు చంద్రబాబు రెండున్నర సంవత్సరాల నుంచి మోడీ గారిది అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నారు, మీకు ఇవ్వట్లా. ఇప్పుడు మీకు మోడీ గారు అమిత్ షా అపాయింట్మెంట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సి వచ్చాడు. ఒక స్టీల్ ప్లాంట్ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకువెళ్ళమంటే ఆ అఖిలపక్షంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు దూరిపోయి మేము కూడా వస్తామని చెప్పి రెండు నిమిషాలు ఐదు నిమిషాల్లో మోడీ గారితో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడేసి ఇక ఇద్దరు చెరొక్కాలు పట్టు కూర్చుంటారు. సార్ టూ మినిట్స్ పర్సనల్గా మాట్లాడాలి పర్సనల్గా మాట్లాడాలని ఏదో ఒకటి అడుక్కుని సంకనాకి మళ్ళీ అలయన్సుల గురించి వాటి గురించి వీటి గురించి రాజకీయాల గురించి మాట్లాడుకుని ఈ రాష్ట్రంలో మళ్ళీ ఎట్టగొట్ట మీ ముగ్గురు కలిసి అధికారంలోకి రావాలని మీ ఇద్దరు ప్రయత్నం. మీకు సిగ్గు శరం లేదు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి. వీళ్ళకి అపాయింట్మెంట్లు దొరకవు కాబట్టి రాష్ట్ర ప్రజల సమస్యలను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని అఖిలపక్షం ఏర్పాటు చేయమని వీళ్ళిద్దరికి అపాయింట్మెంట్ ఇప్పించాలంట. అంటే జనం పిచ్చోళ్ళు, మేము పిచ్చోళ్ళం. మీరు అపాయింట్మెంట్ కావాలంటే మోడీకి, మోడీ గారి అపాయింట్మెంట్ కావాలంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మీరు చేసినటువంటి తప్పులు పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తానని చెప్పి అక్కడ మోకాళ్ళ మీద వెళ్ళి కూర్చోండి మోడీ గారి ఇంటి ముందు, మీకు ఇస్తాడు అపాయింట్మెంట్. అంతేగాని మీ రాజకీయ అవసరాల కోసం, మీరు చేసేటువంటి లుచ్చా పనుల కోసం మిమ్మల్ని అఖిలపక్షం వేసి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని బీజేపీ కేంద్ర నాయకత్వం దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్లేటువంటి ప్రసక్తే ఉండదు. వారం రోజులు కాదు, నువ్వు ఏడు సంవత్సరాలు టైం ఇచ్చినా కూడా నిన్నైతే తీసుకెళ్ళడు ఆయన. నువ్వేం పీక్కుంటావు పీక్కో, మాకు నువ్వు డెడ్ లైన్లో పెట్టొద్దు ఎప్పుడు. నువ్వు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రసక్తి ఉండదు, చెయ్యుడు ఆయన. ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ఏం చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి గారి దగ్గరికన్నా వెళ్ళి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి సమస్యల గురించి మాట్లాడినటువంటి దాఖలాలు ఏదైనా ఒక్కటి చెప్పగలరా? చెప్పలేము. చంద్రబాబు నాయుడికి రాజకీయ అవసరం ఉంటే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుంటే సోనియా గాంధీ ఇంటికి వెళ్ళిపోతాడు, రాహుల్ గాంధీ సంకంతం నాకేస్తాడు.
మోడీ గారి దగ్గరికి వెళ్ళి మోడీ గారు సంకనాగుతాడు. ఎవరితో అవసరం ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ గుమ్మం ఎక్కాడు. దేనికి ఎక్కాడు? రాజకీయ అవసరాల కోసం, అలయన్సుల కోసం, ఆయన ముఖ్యమంత్రి అవడం కోసం, ఆయన పార్టీ బతకడం కోసం ఎవడ కాళ్ళైనా పట్టుకుంటాడు, వెన్నుపోట్లు పడుతాడు, ఏదైనా చేస్తాడు. ఈ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం ఏ ముఖ్యమంత్రినన్నా ఏ ప్రధానమంత్రినన్నా ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు కలిశాడా? కలిసినటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే తెలంగాణకి మనకు ఉన్నటువంటి ఇష్యూల మీద కేసీఆర్ గారితో రెండుసార్లు సమావేశం ఏర్పాటు చేసుకుని కలిసినటువంటి పరిస్థితి. ఈరోజు ఎక్కడో ఉత్తరాంధ్రలో మారుమూల ఉన్నటువంటి ఇరవై ఒక్క గ్రామాల సమస్య, అది ఇరవై ఒక్క గ్రామాల సమస్య, అవి కూడా మన దగ్గర ఉన్నాయి, అవి వాళ్ళ అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు. అదేవిధంగా ఒకటి రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఇష్యూలో మరి నవీన్ పట్నాయక్ గారిని కలవాలి, ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పి పెద్ద మనసుతో మరి వాళ్ళని మీ దగ్గరకు వచ్చి మేము మాట్లాడతామని చెప్పి ఈరోజు వరుస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రం కోసం ఎక్కడో మారుమూల ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాల కోసం వాళ్ళని రాష్ట్రంలో కలుపుకోవాలి, వాళ్ళను కూడా మన పౌరులుగా పూర్తి స్థాయిలో తీసుకురావాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఇరవై ఒక్క గ్రామాల గురించి, ఇన్ని వేల గ్రామాల్లో ఇరవై ఒక్క చిన్న చిన్న గ్రామాలు, తండాల గురించి, గిరిజన గ్రామాల గురించి ఒరిస్సా వెళ్ళి ఒక ముఖ్యమంత్రితో చర్చలు జరుపుతున్నాడంటే ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మమకారం ఈ చిన్న విషయంలోనే మనందరం కూడా చూడొచ్చు. చంద్రబాబు నాయుడికి ఆ ఇరవై ఒక్క గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ప్రజల్లా కనపడ్డారా? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోయావు? కేంద్రంలో చక్రాలు తిప్పాను, బొంగరాలు తిప్పాను, నేనే ప్రధానమంత్రులు నియమించాను, నేనే రాష్ట్రపతులు నియమించాను అని చెప్పేటువంటి సొల్లు కబుర్లు చెప్పినటువంటి సొల్లు వెధవ ఎందుకు ఇరవై ఒక్క గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేసుకోలేకపోయేటువంటి నీచుడిగా ఎందుకు మిగిలిపోయావు అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తున్నా. ఎప్పుడన్నా ఒక గ్రామం గురించి కానీ, ఒక గ్రామంలో ఉన్నటువంటి పౌరుల హక్కుల గురించి కానీ, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానీ నీ దృష్టికి వచ్చినా కనీసం పట్టించుకున్నావా? సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఇటువంటి దౌర్భాగ్యుడిని, ఇటువంటి దుష్టుడిని ఎన్టీ రామారావుని అల్లుడు చేసుకోవటం మన రాష్ట్ర ప్రజల దురదృష్టం. ఆయన దురదృష్టం కాదు, ఇటువంటి దుర్మార్గుడు వెన్నుపోటు పొడిచి ప్రజల కోసం పెట్టినటువంటి పార్టీని ఆయన ఆయన కుటుంబం కోసం దోచుకునే లక్షల కోట్లు ఈ రాష్ట్ర ఖనిజాన్ని, సంపదని దోచుకున్నటువంటి ఈ దుర్మార్గుడు చేసేటువంటి ఈ నిరసనలు కానీ, ఈ దొంగ మాటలను కానీ ప్రజలు కూడా గమనించి చంద్రబాబు నాయుడిని శాశ్వతంగా రాజకీయ సమాధి చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి.